ఇదేనా బ్రేకింగ్ చూస్తున్నాం. సుప్రీంకోర్టులో చంద్రబాబు స్పెషల్ లీవ్ పిటిషన్ న్యాయవాది లూథ్రా మెన్షన్ చేశారు. సీజే రేపు మరోసారి మెన్షన్ చేయాలన్నారు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న చంద్రబాబును అత్యవసరంగా విచారణ చేపట్టాలని సిద్ధార్థ లూథ్రా కోర్టు వారిని కోరారు. రైట్ ఇక రైట్ ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి పవన్ లైవ్ లో ఉన్నారు. పవన్, సుప్రీంకోర్టులో చంద్రబాబు స్పెషల్ లీవ్ పిటిషన్ న్యాయవాది లూథ్రా మెన్షన్ చేశారు. అయితే సీజే రేపు మరోసారి మెన్షన్ చేయాలన్నారు. దీనిపై మీ అప్డేట్స్ ఏంటి?
చేస్తాము, ఎందుకంటే దీనికి సంబంధించి రేపు విచారణ ఎప్పుడు చేయాలనేది మాత్రము చీఫ్ జస్టిస్ చెప్తామని చెప్పి కూడా ఇప్పటికే chandrababu naidu తరఫున ఉన్న న్యాయవాది సిద్ధార్థ లూథ్రా కూడా దీనికి సంబంధించి ఆ యొక్క న్యాయవాది కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. ముఖ్యంగా చూస్తే ఏపీ హైకోర్టులో క్వాష్ పిటిషన్ పైన కూడా సుదీర్ఘంగా వాదనలు కొనసాగిన నేపథ్యంలో క్వాష్ పిటిషన్ కూడా కొట్టివేశారు. అయితే కొట్టివేసిన నేపథ్యంలోనే ఈరోజు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి ఒక స్పెషల్ పిటిషన్ కూడా దాఖలు చేసిన పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. ఎందుకంటే chandrababu naidu ముఖ్యంగా చూస్తే రిమాండ్లో ఉన్నారు కాబట్టి అత్యవసరంగా ఈ యొక్క స్పెషల్ పిటిషన్ సంబంధించి విచారణ జరపాలని చెప్పి కూడా చంద్రబాబు తరఫున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ఉన్నత న్యాయస్థానం కూడా కోరడంతో రేపు మెన్షన్ చేయాలి లిస్టులో దీనికి సంబంధించి కూడా అని చెప్పి సీజే చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చూస్తే మరి రేపు మెన్షన్ చేశారు. దాని తర్వాత ఇప్పటికే ఒక వాదనలు కూడా కొనసాగుతాయి. మరోవైపు ఈ యొక్క బెయిల్ పిటిషన్ పైన కూడా ఈ రోజు దీనికి సంబంధించి ఈ యొక్క ఏసీబీ కోర్టులో కూడా మధ్యాహ్నం ఆ యొక్క వాదనలు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మధ్యాహ్నం దాని తర్వాత బెయిల్ పిటిషన్ పైన ఏసీబీ కోర్టు తన యొక్క నిర్ణయాన్ని కూడా తెలుపనుంది. అయితే మొత్తానికి చూస్తే మాత్రము chandrababu naidu సంబంధించి చూస్తే మాత్రము స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఒక్కొక్క సంబంధించి పూర్తిగా ఇప్పటికే రెండు రోజుల పాటు కస్టడీ కూడా పూర్తిగా ముగిసింది. అయితే ఒక ముగిసిన నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తిగా అన్ని సాక్ష్యాలు ఇంకా సేకరించాల్సి ఉంది, ఒక కస్టడీ పొడిగించాలని చెప్పి కూడా ఇప్పటికే సిఐడి సంబంధించిన తరఫున న్యాయవాదులు కూడా కోరారు. అయితే దీనిపైన ప్రస్తుతం యొక్క రిమాండ్ మాత్రం పొడిగించింది. మరోవైపు యొక్క కస్టడీ పిటిషన్ కూడా పొడిగించాలని చెప్పి కూడా నిన్న పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో దీనిపైన ఇంకా వాదనలు కొనసాగే అవకాశం కూడా చాలా స్పష్టంగా అనిపిస్తుంది. మొత్తానికి చూస్తే మాత్రం రేపు సుప్రీంకోర్టులో యొక్క వాదనలు కొనసాగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే రేపు లిస్ట్ అయిన తర్వాత దీనికి సంబంధించి ఎప్పుడు యొక్క వాదనలు కొనసాగించాలి, దాని తర్వాత ఎలా వాదనలు కొనసాగించాలి, ఇప్పటికే రిమాండ్లో ఉన్న chandrababu naidu సంబంధించి పూర్తిగా ఇంకా ఎలాంటి న్యాయం సంబంధించిన నిపుణులతో ఇప్పటికే చర్చలు కూడా జరుపుతున్నారు. అయితే మొత్తానికి చూస్తే మాత్రము ఒక ఒక స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుకి సంబంధించి చూస్తే మాత్రము ఒక సుప్రీంకోర్టు కూడా ఇప్పటికే ఆశ్రయించిన పరిస్థితి కూడా మనం గమనిస్తున్నాము. రేపు యొక్క లిస్టులో మెన్షన్ అయిన తర్వాత రేపు యొక్క వాదనలు కొనసాగుతాయా లేకపోతే మళ్ళీ ఎల్లుండి యొక్క వాదనలు కొనసాగుతాయా, లిస్టులో ఏ రోజు దీనికి సంబంధించి యొక్క వాదనలు కొనసాగే అవకాశం ఉంటుంది అని మాత్రము రేపు సీజే చెప్పే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
రైట్, అయితే ఇంకోటి ఏమంటున్నారంటే చంద్రబాబుది ఈ నెల ఎనిమిదిన సిబిఐను అరెస్టు చేశారని లూథ్రా తెలిపారు. అయితే రేపు మరోసారి మెన్షన్ లిస్టు ద్వారా రావాలని, అన్ని విషయాలను రేపే వింటామని అయితే సీజేఐ తెలిపారు. దీనిపై ఏమంటారు?
అయితే సుప్రీంకోర్టులో మాత్రము స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో chandrababu naidu ఇప్పటికే రిమాండ్లో ఉన్నారు కాబట్టి దీన్ని అత్యవసరంగా విచారించాలని చెప్పి కూడా chandrababu naidu తరఫున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ఉన్నత న్యాయస్థానాన్ని సుప్రీంకోర్టును కూడా విన్నపించుకున్నారు. విన్నపించుకున్న నేపథ్యంలో ఈ రోజు కాదు రేపు లిస్టులో మెన్షన్ చేయాలి, రేపు లిస్టులో మెన్షన్ చేసిన దాని తర్వాత దీనిపైన ఎప్పుడు విచారణ కొనసాగించాలనేది మాత్రము తాము యొక్క ఉన్నత న్యాయస్థానము చెప్తామని చెప్పి కూడా ఇప్పటికే సీజే చెప్పడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి రేపు లిస్టులో మెన్షన్ చేసిన దాని తర్వాత ఇది ఏ బెంచ్కి వెళ్ళాలి, దాని తర్వాత ఎవరు దీనికి సంబంధించి యొక్క విచారణ ఎప్పుడు జరపాలనేది మాత్రం పూర్తిగా రేపు వివరాలు వెల్లడిస్తామని చెప్పి కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా ఆదేశాలు జారీ చేసి జారీ చేసిన నేపథ్యంలో రేపు దీనికి సంబంధించి లిస్ట్ లిస్టు మెన్షన్ చేసిన దాని తర్వాత ఎప్పుడు యొక్క విచారణకు జరుగుతుందని మాత్రం చాలా స్పష్టత వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Right, thank you Pavan, thanks for the live details. సుప్రీంకోర్టులో చంద్రబాబు స్పెషల్ లీవ్ పిటిషన్ న్యాయవాది లూథ్రా మెన్షన్ చేశారు. సీజే రేపు మరోసారి మెన్షన్ చేయాలన్నారు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న చంద్రబాబును అత్యవసరంగా విచారణ చేపట్టాలని సిద్ధార్థ లూథ్రా కోర్టు వారిని కోరారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గాలిబ్ లైవ్ లో అందిస్తారు. గాలిబ్,
చంద్రబాబుకు సంబంధించి సుప్రీంకోర్టులోని స్పెషల్ లీవ్ పిటిషన్ కు సంబంధించి శనివారం చంద్రబాబు తరపున న్యాయవాదులు వేయడం జరిగింది. కొద్దిసేపు క్రితమే ఇదే అంశానికి సంబంధించి చంద్రబాబు సంబంధించిన న్యాయవాదిగా ఉన్న సిద్ధార్థ లూథ్రా సిజేఐ చంద్రచూడ్ ముందు ప్రస్తావించారు. అయితే ఈ అంశానికి సంబంధించి రేపు మరోసారి తన దృష్టికి తీసుకురావాలని గుర్తు చేయడానికి కూడా చంద్రచూడ్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రాకు తెలపడం జరిగింది. అయితే ఈ పిటిషన్ అత్యవసరంగా చేయాల్సిన అవసరం ఉంది అనేది మాత్రం సిజేఐ దృష్టికి చంద్రబాబు తరపున న్యాయవాది తీసుకెళ్ళడం జరిగింది. ప్రధానంగా చంద్రబాబుకు సంబంధించి హైకోర్టులోని క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేయడంతో దాన్ని సవాల్ చేస్తూ చంద్రబాబు తరపున న్యాయవాదులు సుప్రీంకోర్టు వెళ్ళడం జరిగింది. ప్రధానంగా ఇందులోని సెవెంటీన్ ఏ అంశానికి సంబంధించి మరోసారి ప్రస్తావించబోతున్నారు. ఎందుకంటే chandrababu arrest ఇల్లీగల్ గా జరిగింది, పూర్తిగా గవర్నర్ కు సంబంధించి ఆ అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉంది, అనుమతి తీసుకోలేదు అనేది మాత్రం మరోసారి సుప్రీంకోర్టు ముందు వాదించబోతున్నారు. ఇంకా దాంతో పాటు ఏదైతే ఉందో చంద్రబాబుకు సంబంధించి జ్యుడిషియల్ రిమాండ్ కి సంబంధించి రివ్యూ చేయాలనేది కూడా మరోసారి ప్రస్తావించే అవకాశాలు కనపడుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి గతంలోని రెండు ఇటు సిఐడి తరపున న్యాయవాదులు, చంద్రబాబు తరపున న్యాయవాదులు హైకోర్టుని వాదనలు వినిపించిన తర్వాత హైకోర్టు ప్రస్తుతం కేసు కీలక దశలో ఉన్న నేపథ్యంలోని దర్యాప్తు సమయంలో తాము కలగ చేసుకోబోము అంటూ కూడా క్వాష్ పిటిషన్ ను డిస్మిస్ చేసింది. అయితే తాజాగా దీన్ని సవాల్ చేస్తూ స్పెషల్ లీవ్ పిటిషన్ ను సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. అయితే ఈ రోజు మధ్యాహ్నానికి మధ్యాహ్నానికి విచారణకు వస్తారనుకున్నా సరే రేపు దీని మీద విచార ప్రస్తావించమని సిజేఐ చంద్రబాబు తరపున న్యాయవాదికి చెప్పిన నేపథ్యంలోని ఈ వారంలో వస్తుందా లేదా అనేది చూడాల్సి ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టుకు ఈ రోజు, రేపు, ఎల్లుండు గురువారం అంటే గురువారం వరకే వర్కింగ్ డేస్ లో ఉన్నట్లుగా తెలుస్తుంది. శుక్రవారం నుంచి వరుస సెలవులు ఉన్నాయి. ఈ వరుస సెలవులు ఉన్న నేపథ్యం అంటే గురువారం నుంచే వరుస సెలవులు ఉన్నాయి. మొత్తం ఐదు రోజుల పాటు అక్టోబర్ రెండు గాంధీ జయంతి వరకు కూడా సెలవులు ఉన్న నేపథ్యంలోని ఈ లోపలే ఇందుకు సంబంధించి విచారణకు వస్తుందా లేదా చూడాల్సి ఉంది. ఒకవేళ ఈ మూడు రోజుల్లో విచారణకు వస్తే మాత్రం కౌంటర్ దాఖలు చేయాలని కూడా సిఐడి న్యాయవాదులు కోరే అవకాశాలు ఉంటే సిఐడి న్యాయవాదులు కౌంటర్ దాఖలు చేయడానికి సమయం కోరే అవకాశాలు ఉన్నాయి. అంటే ఓవరాల్ గా ఈ వార ఈ వారంలోని వచ్చే అవకాశాలు విచారణ పూర్తి స్థాయి కొంత కొంత టైం తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్న నేపథ్యంలోని చంద్రబాబు తరపున న్యాయవాది మాత్రం ఈ అంశానికి సంబంధించి ప్రస్తావన సీజేఐ ముందు తీసుకొచ్చారు. ఇంకా సిఐడి తరపున న్యాయవాదిగా ఉన్న సీనియర్ అడ్వకేట్ గా ఉన్న ముకుల్ రోహత్గి కూడా హాజరయ్యటం జరిగింది. ఇంకా సిఐడి అధికారుల నుంచి రంజిత్ కుమార్ హాజరయ్యారు. అంటే ఓవరాల్ గా కేసుకు సంబంధించి విచారణ చేయాలి అనేది మాత్రం సీజేఐ దృష్టికి చంద్రబాబు తరపున న్యాయవాది సిద్ధార్థ లూథ్రా తీసుకెళ్లిన నేపథ్యంలోనే రేపు మరోసారి ప్రస్తావించాలి అనేది కూడా కోరిన పరిస్థితి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఓవరాల్ గా చంద్రబాబు అట్లాగే చంద్రబాబు తరపున న్యాయవాదులు మాత్రం సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ మీదే పూర్తి ఆశలు పెట్టుకున్నారు. ఇంకా రాష్ట్రంలో హైకోర్టులో కూడా చుక్కెదురైన నేపథ్యంలో దీని మీదే ఖచ్చితంగా ఇక్కడ సెవెంటీన్ ఏ ప్రస్థానంతో పాటు ఎఫ్ఐఆర్ లో నమోదు చేసిన సెక్షన్స్ మీదే పూర్తి స్థాయిలోని మన వాదన వినిపించే అవకాశాలు కనబడుతుంది. రేపు మరోసారి సీజే ప్రస్తావించనున్న నేపథ్యంలో రేపు విచారణకు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Thanks for the details. సుప్రీంకోర్టులో చంద్రబాబు స్పెషల్ లీవ్ పిటిషన్ న్యాయవాది లూథ్రా మెన్షన్ చేశారు. సీజేఎం రేపు మరోసారి మెన్షన్ చేయాలన్నారు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న చంద్రబాబును అత్యవసరంగా విచారణ చేపట్టాలని సిద్ధార్థ లూథ్రా కోర్టు వారిని కోరారు. సుప్రీంకోర్టులో చంద్రబాబు స్పెషల్ లీవ్ పిటిషన్ న్యాయవాది లూథ్రా మెన్షన్ చేశారు. సీజే రేపు మరోసారి మెన్షన్ చేయాలన్నారు. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న చంద్రబాబును అత్యవసరంగా విచారణ చేపట్టాలని సిద్ధార్థ లూథ్రా కోర్టు వారిని కోరారు. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మోహన్ ఫోన్ లైన్ లో ఉన్నారు. మోహన్, మోహన్, అయితే ఈరోజు సుప్రీంకోర్టులో అయితే చంద్రబాబు స్పెషల్ లీవ్ పిటిషన్ న్యాయవాది లూథ్రా మెన్షన్ చేశారు. అయితే సీజే రేపు మరోసారి మెన్షన్ చేయాలన్నారు. దీనిపై మీ అప్డేట్స్ ఏంటి?